యేసుక్రీస్తు ప్రభు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము ఉపవాస దినము, శుక్రవారము. ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు. ఈ దిన వాగ్దానం వాక్యము కొద్ది విషయాన్ని మనం మాట్లాడుకుందాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3వ వచనం నుంచి చదువుకుందాం. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పని వారి చేత కఠినమైన పనిని చేయించెదరు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఉపవాసం ఉంటున్నామే, ఎలాంటి ఉపవాసం ఉంటున్నాం? వేషధారణ ఉపవాసం ఉంటున్నామా? దేవుడి క్రియల చొప్పున ఉపవాసం ఉంటున్నామా? దేవుడికి ఇష్టమైన ఉపవాసం ఉంటున్నామా? కడుపులు మార్చుకుంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, జరగవలసిన కార్యములు జరగట్లేదని మళ్ళీ దేవుణ్ణి అంటున్నాం మనం. అంటే మనం ఒక్కసారి సరి చేసుకుందాం. ఈ వాక్యం ద్వారా దేవుని వాక్యము అద్దము, ఆ అద్దములో మనల్ని మనల్ని పరీక్షించుకుందాం. ఎట్టిగా ఉన్నాం, ఏ రీతిగా ఉన్నాం? ఒకవేళ సరి అయిన రీతిలో ఉపవాసం చేస్తే, ఒకవేళ కార్యములు జరగకపోతే కనుక అది మన పరీక్ష అయి ఉంటుంది. ఒకవేళ మనతో వాక్యము అంటే దేవుడు మాట్లాడుతున్నప్పుడు మన హృదయం ఏ రీతిగా ఉందో మనం పరిశీలించుకున్నప్పుడు ఇది నిజమే అని మన మనస్సాక్షి మనల్ని గద్దించినప్పుడు మనము దేవుడి మాటకు లోబడాలి. లోబడి సరి చేసుకున్నట్లయితే దేవుడు తప్పకుండా కార్యాలు చేస్తాడు. ఈ దినము మనం ఉపవాసాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఏమని అంటున్నారంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవని నన్ను అంటారు? మేము ప్రయాణంలో ఆయాసపరచుకోగా నీవెందుకు లక్ష్య పెట్టవని నన్ను అందరు అని అందరూ. మీ ఉపవాసమున మీరు మీ వ్యాపారం చేస్తారు, అన్నీ చేస్తారు, మీ పనులు చేసుకుంటారు, మీ పని వారి చేత కఠినమైన పని చేస్తారు. అంటే మీ దగ్గర జాలి, దయ, కనికరము లేదు. కాబట్టి ప్రతి ఒక్క క్రియను మీరు జరిగిస్తున్నారు అని వాక్యం అంటుంది. అదే చూసుకుందాం మనం వాక్యం ఒకసారి యెషయా గ్రంథంలో 22వ అధ్యాయం 12వ వచనంలో, ఆ దినమున ఏడుచుటకును అంగలార్చుటకును తలబోడి చేసుకునుటకును గోనెపట్ట కట్టుకొనుటకును సైన్యములకు అధిపతి ప్రభువనగు యెహోవా మిమ్మల్ని పిలువగా. దేవుడు మమ్మల్ని ఆ సమయాలలో పిలిచినప్పుడు మనం ఏమన్నాం? మనము పోలేము. కాబట్టి ఇప్పుడు మీరు ఆయాసపరుచుకుంటున్నారు, ఇలా చేస్తున్నారు అని దేవుడు వాక్యం. కాబట్టి అదే యిర్మీయాలో చూసుకున్నట్లయితే, యిర్మీయా గ్రంథం 14వ అధ్యాయము 12వ వచనంలో చూసుకున్నట్లయితే, వారు ఉపవాసం ఉన్నప్పుడు నేను వారి మొరను వినను, వారు దహన బలులైనను నైవేద్యంనైనను అర్పించినప్పుడు నేను వాటిని అంగీకరింపను అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే క్షానకం తెలుగున వారిని ఏమి పట్టించుకోను నేను అంటున్నాడు. ఎందుకు పట్టించుకోడు అని అంటే ఇక్కడ దేవుడు వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ఏమని? మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీ ప్రాణాలను ఆయాసపరచుకున్నప్పుడు మీరు కఠినమైన పని చేస్తారు. మీరు 4వ వచనం, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయంగా మీరు గుద్దులాడతారు. కాబట్టి ఇలా మీరు మొర్రపెట్టమని నేను నిజంగా మొర్రపెట్టండి మీరు పిలిచినప్పుడు మీరు రాలేరు, ఇప్పుడు నేను ఏ విధంగా మీరు ఎటువంటి మొరపెట్టినా, మీరు గోనె పట్ట కట్టుకున్నా, మీరు ఉపవాసం చేసినా, మీరు బూడిదలో కూర్చున్నా, నేను మీ క్షామకాలం మీ కరువు వచ్చి మొరపెట్టినా నేను వినను అంటున్నాడు. ఎందుకంటే మీ కంఠస్వరం వినబడినట్లు మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. మీరు అటు ఉపవాసం నాకు అనుకూలము కాదు. మీరు అనుకూలమైన ఉపవాసం ఉండండి. మీ ప్రాణాలను మీరు ఆయాసపరుచుకుంటున్నారు. మీ పని వారి చేత కఠినమైన పని చేస్తున్నారు. మీ సొంత పని చేసుకుంటున్నారు. ముఖ్యంగా మీరు కలహపడచ్చు, వివాదము చేయొచ్చు, అన్యాయంగా గుద్దులాడుచున్నారు. ఎలా? న్యాయ ప్రకారమైన కొట్లాట కాదు. న్యాయ ప్రకారమైన కొట్లాట అంటే మీరు న్యాయమే కాబట్టి దాన్ని మీరు మౌనంగా ఉంటారు, దేవునికి అప్పచెప్తారు. అది అన్యాయమైన కొట్లాట కాబట్టి అన్యాయం కొట్లాట దిగుతారు. మీరు ఇన్ని జరిగిస్తారు, అదే ఉపవాసం ఉంటారు. అదే రోజు మీ ప్రాణాలను ఆయాసపరుచుకుంటారు. మళ్ళీ వచ్చి నాకు మొర్ర పెడతారు. నేను చేయొద్దన్న క్రియలన్నీ చేస్తారు. మళ్ళీ వచ్చి నాకు మొర్ర పెడతారు. నేను చేయమన్న చేయక నన్ను అడుగుతారు. మీ మొర్ర నేను ఎలా వింటాను అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మరి మనం చూసుకుందాం. అట్టి ఉపవాసం నాకు అనుకూలం అని దేవుడు అంటున్నాడు. మరి ఎట్టి ఉపవాసం ఉందాము ఇక్కడ అడుగుదాం. ఒకడు మనుషుడు తన ప్రాణమును బాధపరచుకోవాల్సిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుంటా ఉపవాసమా? ఇలా చేస్తాం మనం. అది ఎలా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? కాబట్టి ఇక్కడ ఎట్టి ఉపవాసం ఉండాలి? దేవుడు వాక్యం సెలవిస్తుంది. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కాదా? నీ ఆహారం ఆకలిగొని వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇది ఏ గద నాకు ఇష్టమైన ఉపవాసం. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? దుర్మార్గులు కట్టిన కట్లను మనం విప్పాలి. మనం ప్రార్థన చేస్తాం, వాళ్ళ కట్లిప్పు ప్రభువా, కట్లిప్పు ప్రభువా అని. కానీ అక్కడ మనము ఒకటి విజయమైన క్రియలు ఉంటాయి అన్నట్లు. ఏముంటాయనంటే ఒకటి సహాయపు క్రియలు ఉంటాయి. హృదయ కనికరం అనేది మనకు ఉంటుంది. దేవుడు వాక్యం సెలవిస్తుంది. హృదయంలో కనికరం ఉండాలి, సహాయపు క్రియలు ఉండాలి ఉపవాసం చేసినప్పుడు. మన క్రియలేని విశ్వాసము మృతము. విశ్వాసము ఒంటిగా ఉండి అది క్రియలేనిదైతే అది ఒకటే ఉంది కాబట్టి దానికి జత అనేది లేదు, అందులో క్రియ లేదు కాబట్టి అది మృతము, చచ్చిన దానితో సమానమని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా మనము ఉపవాసం ఉన్నప్పుడు దుర్మార్గులు కట్టిన కట్లను, బాధింపబడిన వారిని విడిపించుటను, కాడిమాని మేకులు తీయటను, ఇవన్నీ మనము చేయాలంటే సహాయపు క్రియ. ఇక్కడ సహాయములో క్రియ చూపించు, క్రియలో సహాయము చూపించు. నువ్వు క్రియ చేస్తున్నావు, సహాయం చేయి, అక్కడ క్రియ కనబడుతుంది. అలా ఏమంటుండే, ఇంకా హృదయము కనికరము పడాలి. అక్కడ మన ఉపవాసం ఉన్నప్పుడు మన హృదయం ఏమి కావాలి? కనికర పడాలి. ఎవరి పట్ల? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటకు. ఆ ప్రజలు కట్లల్లో ఉన్నారు చూడు, వారిని విప్పుటకు కనికరపడి జాలి పడాలి అటువంటి వారి మీద. అలా అనుటకు దేవుడు వాక్యం సెలవిస్తుంది. మన దేవుడు వాక్యంను చూసుకుందాం.
నిర్గమకాండము 23వ అధ్యాయము 9వ వచనంలో మనం చూసుకుందాం. ఇక్కడ ఏమని? పరదేశిని బాధింపకూడదు, పరదేశి మనసు ఎట్లుండునో మీరు ఎరుగుదురు, మీరు ఐగుప్తుల నుండి పరదేశులై ఉంటిరి కదా. ఐగుప్తు దేశంలో మనము కూడా పరదేశులమై ఉన్నాం. కనికరం అనేది మనకు ఇక్కడ కావాలని దేవుడు వాక్యం. పరదేశిని మనము బాధింపకూడదు, బాధింపబడిన వారిని విడిపించుటయు. పరదేశంలో ఉంటున్నారు మన మధ్యలో ఎందరో ప్రజలు, వారందరినీ మనము బాధింపకూడదు, వారిని హింసింపకూడదు. వారి మనసు ఎట్లుండునో మనం ఎరుగుతాం. ఒక దేశానికి మనము ఆ కూలికి వెళ్ళినప్పుడు పరదేశంలో నుంచి వచ్చిన వారు ఎంత దీనత్వము కలిగి ఎంత లోబడి వారు ఉంటారు. మనము కూడా పరదేశులమే, ఐగుప్తుల నుండి దేవుడు విడిపింపక మునుపు అలాంటి బానిసత్వం బ్రతుకు బ్రతికాము. కాబట్టి అటువంటి ప్రజలను మనము ప్రేమించాలి, కఠినమైన పనులు చేయించకూడదు అని దేవుడు వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. అదే ఇంకోటి కూడా మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 42వ వచనంలో కూడా మనం చూద్దాం. ఏమని? నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పు అడగగోని వారి నుండి నీ ముఖమును త్రిప్పుకొనవద్దు. హల్లెలూయా. ఎవరికి? నిన్ను ఆ అప్పు అడుగువానికి నీ రక్త సంబంధి నీ ముఖము మీరు తప్పింపకుండునట్లు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. రక్త సంబంధికి ముఖము తప్పింపకూడదంటే అదే దినము నాడు నీ రక్త సంబంధి నీతో అన్ని దినములు వాదించిన రక్త సంబంధి అదే దినము నాడు నీతో అవసరమై నీ ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఉండాలి? నిన్ను అడుగువానికి నువ్వు ఇయ్యు, ఇచ్చి అప్పు అడగగోరు వారి నుండి నీ ముఖమును త్రిప్పుకొనవద్దు. నిన్ను ఏదైతే అప్పు సహాయం అడుగుతారో నీ దగ్గర ఏది ఉంటే అది ఇచ్చి యథార్థంగా ఇయ్యు. అది ఎవరికి ఇస్తున్నానని? దేవాతి దేవునికి నువ్వు ఇస్తున్నానని సంతృప్తి పడి నువ్వు ఇయ్యు. అప్పుడు దేవుడి క్రియను అక్కడ జరిగించిన వారమై అవుతాం, దేవుడి కార్యంను అక్కడ జరిగించిన వారమై ఉంటున్నాం. అలా కాబట్టి ఇప్పుడు అపోస్తుల కార్యంలో చూసుకుందాం. అపోస్తుల కార్యంలో 20వ అధ్యాయము 35వ వచనమును, మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితనని చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు కూడా మాట్లాడుతున్నాడు. ఏమని? మీరు ఇలాగున ప్రయాసపడి ఈ రీతిగా క్రియలు జరిగించి బలహీనులను సంరక్షింపవలనని, ఎవరిని? బాధలలో ఉన్నవారిని, ఆకలితో ఉన్నవారిని, కాడిమాను మేకులతో ఉన్నవారిని, బంధింపబడిన వారిని, అటువంటి ప్రతి పరిస్థితిలో బలహీనముగా ఉన్న ఈ ప్రజలందరినీ ఇప్పుడు మనం 3 వాక్యములు చూసుకున్నాం దేవుడి మాటలు. అవన్నిటి ప్రకారం మీరు చేసినట్లయితే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. హల్లెలూయా. మనం ఎప్పుడు అచ్చుడి చూస్తాం, ప్రతిదీ రావాలి రావాలి రావాలి. ఇచ్చుడు చూడు, ఇచ్చుడు చూడు, ఆ కరువులో దేవుడి సంతృప్తిని పొందు.
నువ్వు కరువులోనే ఇయ్యు, దేవుడు ఆ కరువులోనే సమృద్ధిగా దీవిస్తాడు. ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటల జ్ఞాపకం చేసుకొనవలెనని అన్ని విషయములను మీకు నేను మాదిరిని చూపినానంటుండు. దేవుడు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకో. బాధింపబడిన వారిని విడిపించు. బీదల దేవుడు ఏం సెలవిచ్చాడు? బీదలను కనికరించుమని అన్నాడు. బీదలను ప్రేమించుమని దేవుడు వాక్యము సెలవిచ్చింది అక్కడ. కాబట్టి ఇలా నీవు క్రియను చూపించు అన్నాడు. మనము ఇచ్చుట పుచ్చుకొనుట కంటే ఇచ్చుట విషయంలోనే మనము ధన్యులమై ఉంటున్నాం. కాబట్టి మనం ఎప్పుడు దేవుడు ఏమన్నాడంటే ఇచ్చు, ఇయ్యు నీవు అని అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? విరగ్గొట్టుటయు అవన్నీ నేను ఏర్పరచుకున్న ఉపవాసము కాదా? నీ ఆహారము ఆకలిగొన్న వానికి పెట్టుటయు నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు. హల్లెలూయా. నిన్ను అడిగిన వానికి అక్కడ ఇయ్యు అని సెలవిచ్చాడు. దేవుడు వాక్యం సెలవిచ్చింది. ఆకలి కొని ఉంటారు చూడు, ఆకలి కొని వారికి ఆహారము పెట్టు, వారి కడుపు నిండా తిని నిన్ను దీవిస్తారు. ఎందుకో తెలుసా? కడుపు నిండిన వాడికి నువ్వు పెడితే వాడు ఒక్కరోజు గుర్తుంచుకుంటాడు, మళ్ళీ నీ వెళ్ళినప్పుడు వాడికి ఆహారం పెట్టచ్చు. కానీ దేవాతి దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఆకలి కొన్న వానికి నువ్వు ఆహారం పెడితే దేవుడు నీకు ఎన్నంతలో దీవెనలు దేవుడు కుమ్మరిస్తాడు. ఎందుకంటే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, దిక్కుమాలిన బీదలను నువ్వు ఇంట చేర్చుకొనము అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. బీదలను కనికరించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. మనం ఒక కీర్తన గ్రంథంలో చూసుకుందాం, 41వ కీర్తనలో చూసుకుందాం మనం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపద కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. రోగశయ్య మీద వానిని యెహోవా వానిని ఆదరించును, రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచుదు. హల్లెలూయా. ఎప్పుడు దిక్కు మాలిన బీదలను కనికరించినప్పుడు, దిక్కు లేని వారంటే అనాథలు, తల్లిదండ్రులు లేని వారు, విధవరాలను నువ్వు కనికరించినప్పుడు, వారికి అప్పించినప్పుడు, వారి ఆకలిని నువ్వు తీర్చినప్పుడు, వారిని నువ్వు కనికరించినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? బీదలను కటాక్షించు, నువ్వు కనికరించు, నువ్వు కనికరించి ఇయ్యు, ఇచ్చుట కంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుటనే శ్రేష్టము. మన వాక్యం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అలా ఇయ్యు. అలా ఇస్తున్నప్పుడు నీవు బీదలను కనుక కనికరిస్తే, నీ ఉపవాసం ఉన్న దినము, ఇంకా ప్రభు చిత్తమైతే ప్రతి దినము నీవు కనికరించినట్లయితే ఏం జరుగుతుంది అక్కడ? ఆపత్కాలములలో యెహోవా నిన్ను, యెహోవాని తప్పించును. హల్లెలూయా. ఈ దినములన్నీ చెడ్డ దినములలో బ్రతుకుచున్నాం, ఇవన్నీ ఆపద దినాలలో బ్రతుకుచున్నాం. వీటన్నిటి నుండి మనకు తప్పింపబడాలంటే దేవుడిచ్చిన ఆఫర్, బీదలను కనికరించి ఈ దినము నుంచి, బీదలను ప్రేమించి ఈ దినం నుండి, ఆకలి కొన్న వారికి పిలిచి ఆహారం పెట్టు, వాడి కడుపు నింపు, దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. రక్త సంబంధికి ముఖం తప్పింపకు. నీ రక్త సంబంధి నిన్ను తిట్టిన తర్వాత నీ ఇంటికి సహాయం కొరకు వస్తే అడిగింది ఇయ్యు, నువ్వు అప్పడితే ముఖం తిప్పుకోకు, నువ్వు అడిగింది ఇయ్యు. ఆ రోజు దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు మాట ఇచ్చిన నమ్మకమైన వాడు, మాట ఇచ్చిన వాడు తప్పుటకైన మానవుడు కాడు, వాగ్దానం చేసిన వాడు సత్యవంతుడు. కాబట్టి ఇక్కడ అంటాడు, యెహోవా వానిని కాపాడి బ్రతికించును. ఆపదల నుంచి విడిపిస్తాడు, మళ్ళీ కాపాడతాడు, బ్రతికిస్తాడు. భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువుల ఇచ్చకు వారిని అప్పగించవు. ఎందరో శత్రువులు మనకు ఈ దినం నాడు. అపవాదైన సాతానే పెద్ద శత్రువు. అయినప్పటికీ సరే దేవుడట వాడి చేతికి మనల్ని అప్పగింపకుండా ఆయన చేతుల్లో మనల్ని పట్టుకుంటానంటున్నాడు. రోగశయ్య మీద వానిని యెహోవా వానిని ఆదరించును. హల్లెలూయా. రోగ పడకలో ఉంటాం చూడు, రోగము కలిగి, ఆ రోగము కలిగినప్పుడు దేవుడు మనల్ని ఆదరిస్తాడు, హత్తుకుంటాడు. మనం ఎవరు లేని వారం, ఇటువంటి భయంకరమైన రోగం మనకు కలిగింది, మనకు ఎటువంటి రోగమైనా సరే అది కలిగినప్పుడు ఎవరు మన దగ్గరికి రారు. ఆ రానప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నేను ఆదరిస్తా నిన్ను. ఎప్పుడు? నీవు ఉపవాసాలు ఉన్నప్పుడు ఈ క్రియలు నువ్వు చేసినట్లయితే, అప్పుడు నీకు బాధలు కలిగినప్పుడు ఇవన్నీ విడుదలైతాయి. హల్లెలూయా. ఏవి విడుదలైతాయి? ఇవన్నీ కార్యములు విడుదలైతాయి. నీవు ఉపవాసం ఉన్నప్పుడు అవన్నీ చేసినట్లయితే, దేవుడు ఎట్టి ఉపవాసం కోరుతున్నాడో ఆ ఉపవాసం మనం చేసినట్లయితే, ఇవన్నీ మన ఆపత్కాలంలో, మన రోగం మీద, మన శత్రువు బాధ పెట్టినప్పుడు ఇవన్నీ ఆ సమయంలో నా దేవాది దేవుడు జ్ఞాపకం చేసుకున్నటకు కృప చూపుతానని దేవుడు సెలవిస్తున్నాడు. మన దేవుడు సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు? రోగము కలగగా నీవే వారిని స్వస్థపరచుదువు. హల్లెలూయా. అంటే ఆ దినముల కొరకు నీవు నేను ఈ దినము నాడు ఈ రోజులలో ఏదైతే ఆస్తి సమకూర్చుకొని అది ఏ రీతిగా సంపాదిస్తున్నామో అది మన మనసుకు తెలుసు. అది సంపాదించుకొని రేపటికి ఉపయోగపడుతుందని దాచుకుంటున్నామో అది ఉపయోగపడుతుందని. ఆస్తి ఉగ్రత కాలం నాడు అక్కరకు రాదు. నీతి వాని ప్రాణం నుంచి, నీతి మరణం నుండి తప్పించును అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. నీతి దేని నుంచి తప్పిస్తుంది? మరణం నుండి తప్పిస్తుంది. ఆస్తి ఉగ్రత కాలం నాడు అక్కరకు రాదు. ఉగ్రత కాలం నాడు అక్కరకిచ్చేది ఏంది? దేవుడు మాట. ఏంది? బీదలను కనికరించు, వారు ఆకలి కొన్నప్పుడు నువ్వు ఆహారము పెట్టు. అదే సామెత గ్రంథంలో చూసినట్లయితే దేవుడు వాక్యం 19వ అధ్యాయము 17వ వచనంలో, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. హల్లెలూయా. ఏ ఉపకారమునకు? బీదలను కనికరిస్తే ఏం చేసినట్లు? ఇంకో ఆఫర్ దేవుడిచ్చిండు. ఏమని? ఇంకో ఆఫర్ ఏమని ఇచ్చిండు? బీదలను నువ్వు కనికరిస్తే నాకు ఏమిచ్చినట్లు? నీవు నాకు అప్పిచ్చినట్లు అంటున్నాడు. అదే మనం లూకా సువార్తలో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చదవడానికి టైము సరిపోదేమో కానీ ఏమంటాడు? కుడివైపు ఉన్న గొర్రెలతో మాట్లాడతాడు దేవుడు, ఎడమవైపు ఉన్న గొర్రెలతో మాట్లాడతాడు. ఎడమవైపు ఉన్న గొర్రెలను ఏమంటాడు? నేను రోగం మీద ఉండగా మీరు రాలేరు, నేను ఆకలి కొనగా మీరు నాకు ఆహారం పెట్టలేరు, నేను రోగనై ఉండగా చూడడానికి రాలేరు, నేను దాహం అడిగినప్పుడు నాకు మీరు దాహం ఇయ్యలేరు, నాకు ఏ విషయమైన సహాయం చేయలేరు మీరు నాకు అని అంటాడు. వారు మేము ఎప్పుడు సహాయం చేయలేం ప్రభు అని వారు అంటారు. కుడివైపున ఉన్న గొర్రెలతో దేవుడు అంటాడు ఏమని? నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టారు, నేను దాహం కొన్నప్పుడు మీరు నాకు నీళ్ళు ఇచ్చారు, నేను రోగం మీద ఉండగా మీరు నన్ను చూడడానికి వచ్చారు, నాకు సహాయపడినారు, కాబట్టి మీ అని దేవుడు సెలవిస్తాడు. ప్రభువా, ఇవన్నీ మేము ఎప్పుడు చేసితిమి అని వాళ్ళు అడుగుతారు. అప్పుడు దేవుడు అంటాడు ఒక విలువైన మాట. ఏమంటాడంటే, మిక్కిలి అల్పులైన మీలో మీరు, మీలో ఉన్నవానికి మీరు చేసిన యెడల అది నాకు చేసినట్లు. హల్లెలూయా. ఎవరికి? మీలో ఉన్నవానికి మీరే చేయాలి. అది నా ఆజ్ఞ.
అది అలా మీరు చేస్తే మీరేం చేసినట్లు? ఆ మనుషులు నేనే పుట్టించిన, మిమ్మల్ని నేనే పుట్టించిన, అంతటి ఐశ్వర్యవంతులుగా ఇచ్చే స్థితిలో మిమ్మల్ని ఉంచింది నేనే. ఆ స్థితిలో వారు ఉండటానికి కూడా ఉంటున్నారు కాబట్టి నేనే ఉంచానేమో. కానీ వారు నీ మధ్యలో ఉన్నారు. నీ క్రియ అక్కడ నువ్వు జరిగించినప్పుడు వారును దీవెన పొందుతారు, నీవును రెండంతల దీవెన పొందుతావు. కాబట్టి ఎట్టి స్థితిలో ఉన్నావు నీవు అని దేవుడు అడుగుతున్నాడు మనల్ని, ఎడమ వైపున్న గొర్రెల్ని. అలా కుడివైపున్న గొర్రె వాళ్ళు అట్లా అడిగినప్పుడు దేవుడు సెలవిచ్చాడు, మిక్కిలి అల్పులైన మీలో ఒకడికి మీరు చేస్తే అది నాకు చేసినట్లు, మీరు నాకు అప్పిచ్చినట్లు. అప్పు ఇచ్చి మనం ఊరుకుంటామా? ఏ రీతిగా అన్నా కానీ వసూలు చేసి పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు, పంచాయతీలు నానా విధములా వసూలు చేసి చక్ర వడ్డీ తీసి, ఫైనాన్స్ వడ్డీ తీసి వసూలు చేసుకుంటాం కదా. అది మానవుడి నైజం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీవు నాకే అప్పిచ్చావు కాబట్టి నేను ప్రతిఫలము దానికి పొందుకుంటాడు. ఎలానట? వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. హల్లెలూయా. ఎటువంటి? నువ్వు కేవలం ఆహారం పెట్టి బీదవాన్ని కనికరిస్తే చాలు. కేవలం కనికరించి ఒక్కసారి సహాయం చేస్తే వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఒక్కటి అయితే నువ్వు ఎన్ని రకాలైన ఉపకారాలు చేస్తా అంటున్నాడు ఇక్కడ. ప్రత్యుపకారము ఎక్కువగా నేను చేయనై ఉంటున్నానని దేవుడు వాక్యము సెలవిస్తుంది. అదే రీతిగా మనం చూసినట్లయితే సామెత గ్రంథము 28వ అధ్యాయము 7వ వచనంలో మనం 27వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, బీదలకిచ్చువానికి లేమి కలగదు, కన్నులు మూసుకొని వానికి బహు శాపములు కలుగును. హల్లెలూయా. బీదలకు ఇచ్చిన వాడికి ఏం కలుగుతుందట? జాగ్రత్తగా గమనిద్దాం. బీదలకు ఇచ్చువానికి మేలే కలుగుతుందట. ఏం కలుగుతుందట? బీదలకు ఇచ్చువానికి లేమి కలగదు, అడక్క తినడు, అప్పుల పాలుగాడు, ఎటువంటిది లేమి అనేది వాడికి కలగదు ఏ విషయంలో. కానీ కన్నులు మోసుకొని వానికి బహు శాపములు కలుగును. అంటే కన్నులు ఎప్పుడు మోసుకుంటాం? సహాయంకి వచ్చినప్పుడు ఇట్లా చూస్తాం మనం, ఈ విధంగా చూస్తాం మనం, ఈ విధంగా చూసి జరుగుతాం, పర్లేదు, ఉండి కూడా లేదు అని అంటాం మనము. వారికి ఏమొస్తుందట? శాపము. అంటే మనం ఉన్న ఉపవాసం <clears throat> అన్యాయంగా గుద్దుకుంటూ ఇటువంటి ఉపవాసం ఉండి కఠినమైన పనులు చేపిస్తే ఆయన ఏమొస్తున్నాయి? శాపాలు వస్తున్నాయి. కాబట్టి దేవుడి మాట విని దేవుడికి ఇష్టమైన ఉపవాసము గనక మనము చేయనై ఉంటే అప్పుడు ఏం జరుగుతుంది మనకు? దేవుడికి నచ్చిన ఉపవాసం అనగా <clears throat> మనము చేసినట్లయితే మనకు మేలే జరుగుతుంది అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ మరొకసారి అదే యెషయా గ్రంథము 58వ అధ్యాయమును మరొకసారి చూసుకుందాం. వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు. మనం మాట్లాడుకునేప్పుడు కుడివైపు గొర్రెల గురించి దేవుడు అంటాడు, వస్త్రహీనుడు కనబడి మీరు వస్త్రములు ఇచ్చితిరి, ఇవన్నీ నాకే చేశారని దేవుడు అన్నాడు. ఆయనకేందట? ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. ఈ ఉపవాసం చేస్తే మీకు ప్రత్యుపకారం చేస్తారు, మీరు మేలులు పొందుతారు, మీకు లేమి కలగదు. ఇవన్నీ మీరు చేసిన ఎడల, మీరు చేసిన ఈ సహాయపు క్రియలు హృదయము కనికరము పడింది కాబట్టి దేవుడు హృదయమును వేదిక చేసుకుంటాడు.
ఆ హృదయంనే దేవుడు వెతుకుతాడు. దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని పరీక్షిస్తాడు, పరిశీలిస్తాడు. అప్పుడు పరలోక ద్వారాలు మన కొరకు తెరవబడతాయి. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉండును. హల్లెలూయా. నువ్వు ఎంతటి ఇబ్బందులలో, ఇరుకుట్లో, చీకటి ఉంది, నా చుట్టూ అంత అంధకారం అని నీవు అనుకున్నను సరే, నీవు దేవుడి మాట విని ఈ క్రియలను గనక దేవుడు మెచ్చినట్లు చేసినట్లయితే, రహస్యమందున చూచుతున్న తండ్రి మనల్ని చూస్తున్నాడని నీవు గనక ఈ దినము నుంచి మనం గనక చేసినట్లయితే మన వెలుగు ఏ రీతిగా ఉంటుందట? వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును. ఉదయకాలం ఉంట చుక్క అలా ఉదయించును. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇందాక మాట్లాడుకున్నాం, బీదలను కనికరిస్తే ఏం దొరుకుతుంది? రోగశయ్య కూడా జ్ఞాపకం చేసుకుంటాను అని అన్నాడు దేవుడు. యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగంలో కావలి ఉండును. నీ ముందే కాదు, నీ వెనుక కూడా దేవుడి సైన్యం ఉంటుంది అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చును. హల్లెలూయా. ఇవన్నీ చేసి అప్పుడు ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తే నువ్వు పిలిచిన ప్రతిసారి నేనున్నా. యెషయా గ్రంథంలో మాట్లాడతాడు దేవుడు. యెషయా గ్రంథం, ఇది యెషయా గ్రంథంలో కూడా దేవుడు అంటాడు ఇంకో స్థలంలో ఏమని, వారు పిలవగా నేను ఉత్తరం ఇచ్చేది, వారు పిలవగానే వెంటనే ఇస్తాను నేను అంటాడు దేవుడు. అని ఏమంటుండే ఇక్కడ, నీవు పిలువగా నేను ఉత్తరం ఇచ్చిందును, నీవు మొర్ర పెట్టగానే నేనున్నా, నువ్వు భయపడకు, నేనున్నా, నీ క్రియలు మొత్తం నేను ఎరిగి ఉన్నా అంటాడు దేవుడు. అని ఏమంటుండు, ఇతరులను బాధించుటయు, వేలు పెట్టి చూపు తిరస్కరించుటయు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడుటయు నీవు మాని. చాలా అలవాటు మనకు స్త్రీలకు. ఏమని? ఇతరులను చాలా బాధ పెడతాం. జాగ్రత్త, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇతరులను బాధ పెడుతున్నప్పుడు వారు కూడా మొర్ర పెడతారు. ఎలా నన్ను వీళ్ళు బాధిస్తున్నారా అని. బాధ పెట్టి తిరిగి ఇంటికెళ్ళి నీవు కూడా దేవుడి సన్నిధిలో మొర్ర పెడుతున్నావు. నీకు అవసరం ఉన్న ప్రతిదీ దేవుడు ఇస్తాడని ఎలా విశ్వాసంతో మొర్ర పెడుతున్నావో, నీ మొరను చూసిన దేవుడు, విన్న దేవుడు, నీవు ఇతరులను బాధ పెడుతున్నావే, ఆ బాధను చూడాలని నేను అనుకుంటున్నావు. జాగ్రత్త. ఆకాశమందు అగ్ని నేత్రములు కలిగిన వాడు భూమిని ప్రతి క్షణం, ప్రతి సెకండ్, ప్రతి గడియ దేవుడు తొంగి చూస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రజలు భూమి మీద ఉన్నారని, భూమి మీద ఉన్నారని దేవుడు తప్పకుండా చూస్తూనే ఉన్నాడు. కాబట్టి ఇతరులను బాధ పెట్టుట మనము మానాలి. ఎప్పుడు బాధపరచబడాలి, కానీ బాధ పెట్టకూడదు మనం. ఇక్కడ అంటాడు ఏమని, వ్రేలు పెట్టి చూపిస్తే తిరస్కరించాలి. ఇట్లా చూపించకుండా గాలి అని తిరిగి ఇట్లా తిరస్కరిస్తాం చూడు, ఒక్క వేలు చూపిస్తే తిరిగి మిగతా 4 వేళ్ళు మన జీవితాన్ని గించుతాయి. అలా మనం చూపించకూడదు. అని చెడ్డదాన్ని బట్టి మాట్లాడకూడదు. చెడ్డ విషయాలు మనం మాట్లాడకూడదు. ఆ స్థలం నుంచి మనం వెళ్ళిపోవాలి. అక్కడ మనం నిలవబడకూడదు. మన చెవులకు వాటిని వినిపించుకోకూడదు. అని ఇక్కడ ఏమంటుండు, ఆశించిన దానిని ఆకలిగొన్న వానికి ఇచ్చి శ్రమపడిన వాడిని తృప్తిపరిచిన యెడల. హల్లెలూయా. ఆకలి కొంటున్నాడు, ఆకలి కొన్నవాడు ఆశించిండు, నాకు అదైతే బాగుండు అని. ఉన్నది ఇగో ఇగో ఉన్నది తీసుకో అని శ్రమపడిన వారిని తృప్తిపరచాల. శ్రమలో ఉన్నారు చూడు, నువ్వు బాధపడకు, దేవుడు కార్యం చేస్తాడు అనను, నువ్వు క్రియ రూపంగా వారికి సహాయపడు. చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. హల్లెలూయా. అంధకారం కూడా నీకు మధ్యాహ్నం అవుతుందని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉంటుంది. అప్పుడు నువ్వు అలా చేసినప్పుడు యెహోవా నిన్ను నిత్యము నడిపిస్తాడు. ఎప్పుడు ఇటువంటి క్రియలు నువ్వు చేస్తూ ఉండు. ఒక ఉపవాసం రోజు కాదు, దేవుడు ఉపవాసం ఉన్నప్పుడు ఇలా చేస్తున్నావు, కానీ ప్రతిదినం నువ్వు ఇలా చేసినావు అనుకో, దేవుడు ఎప్పుడంటే నిత్యము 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 అని నడిపిస్తాడు. ఎందుకంటే నువ్వు చేసింది ఎవరికి? యేసుక్రీస్తుకు. నువ్వు ఇచ్చింది ఎవరికి? యేసుక్రీస్తుకు. నువ్వు సహాయం చేసింది మొత్తం యేసుక్రీస్తుకు. ఎందుకంటే ఆయన ప్రజలకు నువ్వు చేసావు కాబట్టి ఆయనకు చేసినట్లు, ఆయన ప్రజలకు నువ్వు కనికరపడ్డావు కాబట్టి ఆయన మీద నువ్వు కనికరపడ్డట్టు దేవుడు ప్రత్యుపకారం చేసుకుంటాడు. అంటే రిటర్న్ గిఫ్ట్ దేవుడు ఎంతో ఇస్తాడు. బహు బహుమతులు దేవుడు ఎన్నో ఇస్తాడు. ఎప్పుడు ఒక గిఫ్ట్ ఇస్తే చాలు దేవుడికి ఎన్నో గిఫ్టులు ఆఫర్ పెట్టాడు మనకి. ఇప్పుడు ఆ గిఫ్ట్లలో మనం ఉందామా? ఆ ఆఫర్లు మనం పొందుకుందామా? అదే రీతిగా అంటాడు ఏమని, యెహోవా నీ నిత్యం క్షామకాలం ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. హల్లెలూయా. నీకు క్షామం కలుగుతుంది చూడు, నీకు కరువు వస్తుంది చూడు, కరువు వచ్చినప్పుడు ఆయన నీ ఎముకలను బలపరుస్తాడు. ఇది ఎముకలు అన్నట్టు తృప్తి, ఆయన నిన్ను తృప్తిపరుస్తా ఎముకలు. ఏ రీతిగా నన్ను ఇప్పుడు బీదలను ప్రేమించావు చూడు, ఒక దినం నీకు వస్తుంది చూడు, అప్పుడు దేవుడు ఆకాశం అని ఒక మంచి ధరణిని నీ కొరకు తెరుస్తాడు, నీకు భోజనం పెట్టకు సహాయం చేస్తాడు. అలా అంటున్నాడు దేవుడు. ఇలా ఎన్నో చూసినట్లయితే దేవుడు వాగ్దానం కింది వరకు చూసినట్లయితే అనేకములు దేవుడు వాక్యములు ఇంకనూ ఉన్నాయి. కాబట్టి మనం ఉపవాసం చేయనప్పుడు ఇటు ఉపవాసం చేయాలి. చేసినప్పుడు దేవుడు మనకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలంటే మొట్టమొదటగా దేవుడికి మనం గిఫ్ట్ అనేది మనం ఇయ్యాలి. ఆ గిఫ్ట్ మనం ఇచ్చినట్లయితే తప్పనిసరిగా దేవుడు మన కార్యాలు చేస్తాడు. అనుభవ రీతిగా చెప్తున్నాము, దేవుడు తప్పకుండా దేవుడు కార్యములు చేయవాడై ఉంటున్నాడు. దేవుడి వాక్యమును రుచి చూసి ఎరిగాము, వాటిని అనుభవించాము. కాబట్టి ఇన్ని రకాల శ్రమలలో కూడా దేవుడు ఇంత బహుబలంగా మా మధ్యలో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నాడంటే దేవుడు చేసే ప్రతి క్రియ అయి ఉంటుంది. కాబట్టి దేవుడి వాక్యము బలమైన ఖడ్గమై ఉంటుంది, బలమైన సత్యమైన ఒక మార్గమై ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ కార్యమును చేస్తామో, రిటర్న్ గిఫ్ట్ కోరుకుంటున్నావా, ఒక్క గిఫ్ట్ ఇయ్యి నువ్వు దేవుడికి. రిటర్న్ గిఫ్ట్లు దేవుడు అనేకములు ఇస్తాడు. అలాంటి ఉపవాస ప్రార్థన దేవుడు మనందరికీ దయచేసి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. అందరికీ ప్రైజ్ the lord. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెనోహో జీసస్ ఛానల్ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ప్రభు చిత్తానుసారంగా మీరు కూడా మెనోహో జీసస్ ఛానల్లో ఒక పాత్రగా దేవాది దేవుని చేతిలో మలచబడినట్లుగా మీరు కూడా ఒక పాత్రగా పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాను. ఆమేన్.